శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వంటగదిలో పూజా మందిరం ఉండవచ్చా, ఉంటే ఎటువంటి లాభాలు ఉంటాయి, ఉండటం వల్ల ఎటువంటి నష్టాలు ఉంటాయి, అసలు ఉంటే ఏ దిశలో ఉండాలనేటువంటి విషయాల గురించి కూలంకషంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇల్లు నిర్మాణం చేసిన తర్వాత కానీ, నిర్మాణం చేసినప్పుడు చేసేటప్పుడు కానీ వంటగది అనేటువంటిది దాదాపుగా ఆగ్నేయ దిశగా డిజైన్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఆగ్నేయంలో పొయ్యి, అలాగే నైరుతిలో పడక, ఈశాన్యంలో నడక, అలాగే ఈశాన్యంలో నుయ్యి కానీ బావి కానీ బోరు కానీ, ఈ ఫండమెంటల్స్తో ఎవరైనా సరే ఇంటిని డిజైన్ చేసుకుంటారు. ఇది చేసుకున్నప్పుడు ఆగ్నేయ దిశలో దాదాపుగా వంటగది రావటం అనేటువంటిది జరుగుతుంది. అగ్ని ఎక్కడ ఉండాలి అంటే ఆగ్నేయ దిశలో ఉండాలి గనక వంటగదిలో పొయ్యి నిరంతరం చాలా కాలం పాటు చాలాసేపు వెలుగుతూ ఉంటుంది గనక ఆగ్నేయ దిశలో వాస్తుశాస్త్ర రీత్యా వంటగదిని ఏర్పాటు చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇది వాస్తుశాస్త్ర రీత్యా ఆగ్నేయంలో వంటగది పెట్టడానికి ముఖ్యమైనటువంటి కారణం. అయితే అక్కడ పూజా మందిరాన్ని ఉంచవచ్చా అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి సందేహం అందరికీ వస్తూ ఉంటుంది. దీనికి రెండు రకాలైనటువంటి విధానాలు ఉంటాయి. ఒకటి, ఈశాన్యంలో నడకొస్తుంది కనుక చాలామందికి పూజా మందిరం అక్కడ పెట్టడం కుదరకపోవచ్చు. అందుకని ఏం చేస్తారంటే నడక తప్పించి పక్కన ఆగ్నేయంలో వంటగదిలో పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఎవరికి కరెక్టు ఎవరికి కరెక్ట్ కాదు అంటే ఇక్కడ మన కొద్దిపాటి ఆచారాలని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఇంట్లో ఆడవాళ్ళు బహిష్టు దినాల్లో పొయ్యి వెలిగించకుండా ఉంటారో వాళ్ళు మాత్రం ఆగ్నేయంలో ఆగ్నేయపు గదిలో ఈశాన్య మూలగా ఆగ్నేయపు గదిలో ఈశాన్య మూలగా పూజా మందిరాన్ని పెట్టుకుని దేవతార్చన చేయవచ్చు. మిగిలిన వాళ్ళు వీలైనంత వరకు సపరేట్గా పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కుదిరితే పూజా మందిరం పెట్టుకోవడానికి ఒక గదిని కూడా ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఈ గది ఈశాన్యం మూత వేసేలాగా ఉండకూడదు. ఉండకుండా తగు జాగ్రత్తలు పాటించి సపరేట్గా పెట్టుకోవటం అనేటువంటిది అన్ని విధాలా శ్రేయస్కరం. ఇక్కడ ఈ ధర్మశాస్త్రం ఏం చెప్తోందంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ బహిష్ట అయినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో ఆ మూడు రోజుల పాటు సదా శుచి అయినటువంటి అగ్నిహోత్రుణ్ణి అంటరాదని చెప్తారు. అంటడం వలన దోషాలు వస్తాయని కూడా చెప్తారు. కనుక అక్కడే కనుక పూజా మందిరం ఉండేటట్లయితే ఈ ముట్టు మైల వంటివి సోకే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు ఆ వంటగదిలో దేవతార్చనని పెట్టకుండా ఉండటం మంచిది. ఒకవేళ పెట్టేటట్టయితే దాన్ని వీలైనంత వరకు చెక్క పార్టీషన్తో చెక్క పార్టీషన్తో సపరేట్ చేసుకుని పెట్టుకుంటే అంత దోషం ఉండదు. ఒక కర్టెన్ వేసుకుని కొంచెం మదుగు ఏర్పాటు చేసుకుంటే అప్పుడు మాత్రమే వంటగదిలో పూజా మందిరాన్ని పెట్టవచ్చు. అయితే వంటగదిలో పూజా మందిరాన్ని గత ప్రాచీన కాలంలో చాలామంది పెట్టేవాళ్ళు. కారణం ఏంటంటే వాళ్ళు ఈ నియమాలన్నీ కూడా పాటించేవాళ్ళు, ఈ ముట్టు మైల సోకకుండా దూరంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడున్నటువంటి బిజీ షెడ్యూల్లో, ఇప్పుడున్నటువంటి ఉరుకు పరుగుల జీవితంలో కొన్ని ప్రాక్టికల్గా సాధ్యపడవు. కనుక ఈ పూజా మందిరాన్ని ఒకవేళ స్థలం చాలక, స్థలాభావం వలన వంటగదిలో గనక పూజా మందిరాన్ని పెట్టేటట్లయితే ఈ ముట్టు మైల సోకకుండా చెక్క పార్టిషన్తో, కర్టెన్స్తో కాస్త జాగ్రత్తగా మదుగుండేటట్లుగా చేసుకోగలిగితే సర్వవిధాల శ్రేయస్కరం. దేవతలకి ఈ ఆ అపరిశుభ్రమైనటువంటి విషయాలేవి అంటరాదు. ఇది ఒక ముఖ్యమైన కారణం. ఇక రెండో విషయం ఏంటంటే శాకాహారులు, మాంసాహారులు అని ఈ రెండు రకాలుగా ఉంటారు. వీళ్ళలో మాంసాహారులు మాంసం వండేటప్పుడు అక్కడ దేవతార్చన ఉండటం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కనుక వాళ్ళు కూడా చెక్క పార్టిషన్తో కొద్దిపాటి మదుగుని కనుక ఏర్పాటు చేసుకోగలిగితే మంచి శుభ ఫలితాలని పొందుతారు. అయితే ఈ ఆగ్నేయ మూల గదిలో ఈశాన్యంగా, ఆగ్నేయ మూల గదిలో దాని వరకు ఈశాన్యంగా ఒక చెక్క పూజా మందిరాన్ని పెట్టుకుని దాని చుట్టూ చక్కగా చెక్కతో పార్టిషన్ చేసుకుని జాగ్రత్తగా కనుక ఏర్పాటు చేసుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే అక్కడ ఈ మాంసాహారం తప్ప మిగతా నైవేద్యాలు చేసినప్పుడు, అంటే ఆహారాన్ని వండినప్పుడు ఆ ఆహారాన్ని అంతా పళ్ళెంలో తీసుకుని ఈ దేవతార్చన దగ్గర గనక పెట్టి దేవుడికి నివేదన చేసి ఆ ఆహారాన్ని గనక మనం భుజించేటట్లయితే చక్కటి ఆరోగ్యం సంప్రాప్తమవుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఇక్కడ ఎవరు సంబంధించిన ఆహారం వాళ్ళు తింటారు, ఆ తినటంలో ఏమాత్రం తప్పులేదు. కాకపోతే భగవత్ స్వరూపానికి, దేవుడికి చక్కటి సాంప్రదాయమైనటువంటి హిందూ సాంప్రదాయబద్ధమైనటువంటి ధర్మశాస్త్ర ఆచరణ యోగ్యమైనటువంటి శాకాహారాన్ని శుద్ధంగా వండి, స్నానం చేసి వండి చక్కగా స్వామికి గనక నైవేద్యం పెట్టాలి. పెడితే ఆ ఆహారాన్ని తీసుకునేటట్లయితే చక్కటి ఆరోగ్యం అనేటువంటిది లభిస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి దేవతార్చనకు కూడా చక్కటి శాంతి జరుగుతుంది. అయితే ఇక్కడ అన్ని సందర్భాల్లో ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్లుగా పిల్లల్ని ఉదయం స్కూల్కి పంపించాలి, ఆ టైం సరిపోదు.
భర్త ఎవరైతే ఉంటారో ఆయన అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, టైం సరిపోదు. ఇటువంటి ఉరుకుల పరుగులు షెడ్యూల్లో వీలైనంత వరకు జాగ్రత్తగా ముందు వంట ఎలా అయిపోయినప్పటికీ కూడా తర్వాత అయినా సరే స్నానం చేసి ఒక గిన్నె మడిగా నైవేద్యం గనక వండి స్వామికి గనక నివేదించగలిగితే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని పొందుతారు. ఆ నివేదించినటువంటి ఆహారాన్ని గనక మనం తీసుకోగలిగితే చక్కటి ఆరోగ్యం, మంచి శుభ ఫలితాలు అనేటువంటివి పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వీలైనంత వరకు పూజా మందిరం ఏదైతే ఉంటుందో అది ఎవరు ఎప్పుడు పడితే అప్పుడు చూడకుండా కాస్త మదుగ్గా జాగ్రత్తగా ఈశాన్యం మూల మూతపడకుండా ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది మంచిది. ఈశాన్యంలో పెట్టాలి అనేటువంటి దృష్టితో చాలామంది అక్కడ నడకని మూసివేసి తలుపులు వేసేసి ఇలా ఏర్పాటు చేస్తారు. అది వాస్తుశాస్త్రరీత్యా మరింత లోపభూయిష్టం అవుతుంది. దానివల్ల అనేక రకాలైనటువంటి దుష్పరిణామాలు సంభవిస్తాయి. పూర్తి స్థాయిలో ఈశాన్యం నడకొచ్చినప్పుడు అక్కడ దేవతార్చన మందిరం పెట్టాలని రూలేమీ లేదు. విడిగా ఆ వాకిలికి కుడి పక్కగా కొంచెం సపరేట్గా స్థలాన్ని చూసుకుని పెట్టేటట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారు. చెక్కతో పార్టిషన్ చేసుకోండి, ఎటువంటి దోషాలు అంటవు. ఈ విషయాలన్నింటినీ వాస్తుశాస్త్రరీత్యా కనుక దృష్టిలో పెట్టుకునేటట్లయితే చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. ఆ అగ్నిదేవత యొక్క ఆగ్నేయ మూల యొక్క శుభ ఫలితాలని, ఈశాన్య మూల యొక్క శుభ ఫలితాలని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఆగ్నేయ మూల చక్కగా ఇలా శుభ ఫలితాలను పొందేటట్లయితే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, మంచి ఉత్సాహంగా ఇంట్లో అందరూ ఉంటారు. ఈశాన్య మూల గనక ఇటువంటి మంచి శుభ ఫలితాలను వచ్చేటట్లుగా ఏర్పాటు చేసుకోగలిగితే ధనాభివృద్ధి, ధనాగమనం అనేటువంటిది జరుగుతుంది. పిల్లల పురోభివృద్ధి కూడా బాగుంటుంది. ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకోవాలి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.